మన khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet.
Hi friends, welcome to Khan properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్, డైకాస్ రోడ్ ఏరియా అండి. పొదలకూరు రోడ్, డైకాస్ రోడ్ ఏరియాలో ఉండేటువంటి ఈ ప్రాపర్టీ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్స్ మనకి మామూలుగా అయితే ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం ఇప్పుడుండే రేట్ల ప్రకారం చూసుకుంటే ప్రాపర్టీ వాల్యూ అయితే 30 లక్షల దాకా ఉంది. కానీ ఓనర్కి ఏంటంటే కొంచెం అమౌంట్ అవసరం కారణంగా ప్రాపర్టీ 26 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా పేమెంట్ చేస్తాము, తొందరగా కట్టేస్తాము అమౌంట్ అంటే ఓనర్తోనే మీరు మాట్లాడి స్లైట్లీ నెగోషియేషన్ కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ మీ నెంబర్ ఇస్తామన్నమాట. అదే ఓనర్ నెంబర్ మీకు ఇస్తాము. మంచి ప్రాపర్టీ, తక్కువ బడ్జెట్లో ఉంది. ఎవరైనా సీరియస్గా కొనుక్కోవాలి ప్రాపర్టీ అనుకునే వాళ్ళు మాత్రం దీన్ని చూడొచ్చు. ఇది 12 అంకణాలండి. 12 అంకణాల స్థలంలో పొదలకూరు రోడ్, డైకాస్ రోడ్ ఏరియాలో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. మామూలుగా అయితే ఈ ఏరియాలో అయితే ప్రాపర్టీ కాస్ట్ అయితే ఈ మధ్యలో అయితే బాగా పెరిగాయి రేట్లు. ఎందుకంటే ఎక్కడో కొత్తూరులో కూడా మీకు మామూలుగా అంకణం 1.5 లక్ష, 2 లక్షలు చెప్తున్నప్పుడు డైకస్ రోడ్ ఏరియాలో చెప్పడంలో తప్పే లేదు. మంచి ప్రాపర్టీ, ఎవరైనా సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. 25 లక్షలు, 26 లక్షలు సైట్ కొనాలి. ఫ్రెండ్స్, ఇంకొంతమంది ఏంటంటే డైరెక్ట్గా ఓనర్ దగ్గరే కొనాలని చెప్పి చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం డైరెక్ట్గా ఓనర్ నెంబరే పెడుతున్నామండి దీంట్లో వీడియోలో. ఈ వీడియోలో పెట్టాం కదా డిస్క్రిప్షన్లో, ఇది డైరెక్ట్ ఓనర్ నెంబరు. మీరు ఆయనతోనే కాంటాక్ట్ అయ్యి ఈ ప్రాపర్టీ తీసుకోండి. ఎవరైనా సరే మీకు ఏ డౌట్లు ఉన్నా డాక్యుమెంటేషన్ గురించి కానీ ఏదైనా సరే డౌట్లు ఉంటే డైరెక్ట్గా ఓనర్ గారికి కాల్ చేసి మీరు కనుక్కొని ప్రాపర్టీ కొనుక్కోవచ్చు. ఈ ప్రాపర్టీ అడ్రస్ వచ్చేసి పొదలకూరు రోడ్, డైకాస్ రోడ్ ఏరియా, ఇంకా ముందే సంజయ్ గాంధీ నగర్ ఏరియాలోనే వస్తుందన్నమాట. ఇది ఓనర్ గారి నెంబర్ అండి, మీరే కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు ఏం కావాలన్నా కూడా ఆయనే చెప్తారు మీకు. మంచి ప్రాపర్టీ, తక్కువ బడ్జెట్లో వస్తుంది, మంచి ఏరియాలో కూడా ఉంది, లోన్ కూడా వస్తుందండి. దీనికి లోన్ వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట. దీని గురించి ఏ వివరాలు కావాలన్నా కూడా ఓనర్ గారికి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.